సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమా, ఎలా ఉన్నారు? ఈ ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం రెండు మూడు అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? చదువుకుంటే ప్రైజ్ గాడ్. ఒకవేళ ఇంకా చదువుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత అయినా కొద్దిసేపు అయినా ప్రభు సన్నిధిలో ప్రార్థనలో గడపగలరని ప్రేమతో మీ అన్నగా, మీ కుటుంబ సభ్యునిగా మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మంచిది, ఈరోజు శనివారం కదా. ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు ఉపవాస ప్రార్థన. ఎస్, మేబీ ఈరోజు పబ్లిక్ హాలిడే అయి ఉండొచ్చు. ఓ దివ్యమైన వర్తమానం, సంసోను ప్రార్థన జీవితం నేర్పించే దివ్యమైన పాఠం. సంసోను ప్రార్థన చేశాడా? ఎక్కడ ప్రార్థన చేశాడు? సంసోను ప్రార్థన చేస్తే దేవుడు విన్నాడా? ఓ దివ్యమైన వర్తమానం పరిశుద్ధాత్ముడు మనకు అందించబోతున్నారు. తప్పకుండా కుటుంబ సమేతంగా పిల్లలను కూడా లైవ్లో కూర్చోబెట్టండి. కుటుంబ సమేతంగా ఈ దినం ఉపవాస ప్రార్థనలో పాలిభాగస్తులు కాగలరని ప్రేమతో తెలియచేస్తున్నాను. రేపు ఆదివారం కదా, ఎమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో మూడు ఆరాధనలు ఉన్నాయి. ఐదు నలభై ఐదుకి ఫస్ట్ సర్వీస్, నీ అవమానం దొర్లించబడినట్లు, నీ నింద దొర్లించబడినట్లు ఇది విను. ఎస్, రెండవ సెషన్, మూడవ సెషన్లో బహురీములో బహు వింతైన బావి కథ. బహురీము అనే ప్రాంతంలో బహు వింతైన బావి ఉంది. ఆ బావిని గూర్చిన చరితం సెకండ్ సెషన్లో, థర్డ్ సెషన్లో అందించబోతున్నాం. వినండి, ఆశీర్వదించబడండి. దేవుని కృప ఎన్నడూ ఎప్పుడు వినని దివ్యమైన సంగతుల ద్వారా పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడబోతున్నారు. మీరు వింటూ అనేకులకు తెలియచేయండి. మరి ప్రాముఖ్యంగా ఈ నెల పదహారో తారీఖున ఈ నెల పదహారో తారీఖున నేను బెంగళూరు పట్టణానికి వస్తున్నాను. వరదాచారి కళాక్షేత్రం నందు శేషాద్రిపురంలో ప్రత్యేకమైన కుటుంబ ఆశీర్వాద ప్రార్థన పదహారో తారీఖు రాత్రి జరగబోతుంది. బెంగళూరు పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రజలందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రండి, ఆశీర్వదించబడండి. Thank you. మంచిది. ఈ దినం మరో దివ్యమైన సందేశం. క్రైస్తవ జనాంగమా, ఈ వర్తమానం వింటూ మీలో ఎవరు నన్ను అన్యదా భావించొద్దు, నన్ను అన్యునిగా భావించొద్దు.
మీ కుటుంబ సభ్యునిగా నన్ను ఎంచండి. లైవ్ వింటున్న మీరందరూ, మనమంతా యేసుక్రీస్తు శిలువ రక్త సంబంధికులం. ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ అనే కుటుంబం ద్వారా మనందరినీ ఇలా ఐక్యపరిచాడు. నేను మీ కుటుంబానికి ఒక అన్నగా నన్ను ఎంచుకోండి, మీ పెద్ద కుమారుడిగా నన్ను ఎంచుకోండి. ప్రత్యేకంగా మీ క్షేమాన్ని కోరే ఒక దైవజనుడిగా నన్ను అంగీకరించండి. నా హృదయపు లోతులో నుంచి ఈ వర్తమానం చెప్పబోతున్నాను. రేపు ఆదివారం మందిరాలకు వెళ్ళబోతున్నాం కదా. రేపే కాదు, ప్రతి ఆదివారం దైవ సన్నిధికి, దేవుని మందిరానికి వెళ్తాం కదా. దేవుని మందిరానికి వెళ్ళిన తర్వాత, దైవ సన్నిధికి వెళ్ళిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు అక్కడ జరుగుతాయి. శ్రేష్టమైన కార్యక్రమాలు, వాక్యం, ప్రార్థన, ఆరాధన. అట్ that same time సంఘంలో కొన్ని లోపభూయిష్టమైన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఏ సంఘంలోనైనా నూటికి నూరు పాళ్ళు పర్ఫెక్ట్ సంఘం ఏది ప్రపంచంలో లేదు. నూటికి నూరు పాళ్ళు పర్ఫెక్ట్ దైవ సేవకుడు కూడా నూటికి నూరు పాళ్ళు లేరు. ప్రతి సంఘంలో ఏదో ఒక లోటు, ఏదో ఒక కొదువ, ఏదో ఒక లోపం ఉంటుంది. అలాగని లోపం కలిగిన సంఘాలను ప్రోత్సహించమని కాదు నా అభిప్రాయం. లోపం కలిగిన సేవకులను ప్రోత్సహించమని కాదు నా ఉద్దేశం. అయితే జీవం కలిగిన దేవుని సంఘానికి వెళ్ళినప్పుడు మనం దేవుని వాక్యం చేత, ఆత్మ సంబంధమైన వాటి చేత మన హృదయాన్ని నింపుకొని మన గృహాలకు రావాలి. పంట పొలానికి వెళ్ళాం, ఎస్, వరో గోధుమో పండించాం, కోతకాలం వచ్చింది, కోసాం, విత్తనాలు దొల్లగొట్టాం. ఏం చేస్తాం? చెత్త మూటలు కట్టి కట్టెలు కట్టి పక్కన పడేస్తాం. ధాన్యం ముందు చూసారా, సంచుల నిండా నింపుకొని ఇంటికి మోసుకొని వస్తాం. అంటే ఏ పంట పొలంలోనైనా చెత్త ఉంటుంది, ధాన్యం ఉంటుంది. చెత్తనేం చేస్తాం? పశువులకి వేస్తాం. ఇంకా మిగిలితే చెత్త కుప్పలో వేస్తాం. దాని పేరు చెత్త. చెత్తనేవుడు ఇంటికి మోసుకొని వచ్చి వండుకొని తినడు కదా. ధాన్యాన్ని మోసుకొస్తాడు, ధాన్యాన్ని దంచుతాడు, వండుకుంటాడు, ఇంటిల్లపాది బుధిస్తారు, ఆరోగ్యవంతులుగా బలిష్ఠులుగా మార్చబడతారు. దైవజనమా, సంఘం అనే పొలానికి మనం వెళ్ళినప్పుడు చెత్త ఉంటుంది, ధాన్యం ఉంటుంది. ఓ భక్తి కలిగిన క్రైస్తవుడిగా నీ జీవితంలో చెత్తను ప్రక్కన పెట్టి వాక్యం అనే ధాన్యాన్ని మోసుకుని మనం ఇంటికి వచ్చేటువంటి ప్రజలుగా ఉండాలి. అదే యిర్మీయా గ్రంథంలో అంటాడు కదా, ధాన్యానికి చెత్తకు ఏ సంబంధం? చెత్తను అగ్నిలో కాల్చేస్తాం, ధాన్యాన్ని ఇంటికి తెచ్చుకుంటాం అని మాట్లాడతాడు. తమ్ముడు చెల్లి, సంఘానికి వెళ్ళొచ్చిన తర్వాత సంఘంలో చెత్త విషయాలు పొరపాటున మీ ఇంటిలో మాట్లాడుకోవటం కానీ, మీ పిల్లలతో మాట్లాడటం కానీ, మీ పిల్లలు వినేటట్లుగా సంభాషించటం కానీ, చెత్తకు సంబంధించిన విషయాలు పొరపాటున మాట్లాడుకోకండి. చెత్తను గురించి మాట్లాడితే మన కుటుంబాలు చెత్త కుటుంబాలు అయిపోతాయి. మన ఆధ్యాత్మిక జీవితం చెత్త అయిపోతుంది. మన పిల్లలు చెత్త లాంటి భ్రష్టత్వానికి వెళ్ళే ఓ భయంకరమైన ప్రమాదం ఉంది. తెలుసా? తెలుసా? దైవజనమ, సంఘానికి వెళ్ళినప్పుడు వాక్యం అనే ధాన్యాన్ని మోసుకొని ఇంటికి తీసుకొచ్చి ఆ వాక్యాన్ని దంచి వండుకొని ఆ వారమంతా ఆ వాక్యాన్ని ధ్యానించాలి, అనుభవించాలి. అది నీ ఆధ్యాత్మిక జీవితంలో చేయగలిగితే నీ ఆత్మీయత శిఖరాల మీదకి వెళ్ళటానికి దేవుడు కృప చూపిస్తాడు. దైవజనమ, చెత్త మోసుకొని వస్తే ఏమవుతుంది? ధాన్యాన్ని దంచుకొని వండుకొని తినకుండా చెత్తను గురించి మాట్లాడితే మన కుటుంబాలు ఏమవుతాయో హృదయాలను పిండే ఒక సాక్ష్యం చెప్తాను. తెలుగు రాష్ట్రాల్లో అదో గొప్ప పెంతుకోస్తు సంస్థ. తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, ఆ పెంతుకోస్తు సంస్థ యొక్క చర్చెస్ ప్రపంచ దేశాల్లో విస్తరించాయి. అంత అద్భుతమైన పరిచర్య అది. ఓ రోజు వాళ్ళ పెద్ద సంఘం, ఆ సంఘంలో వాక్యం చెప్పడానికి వెళ్ళాను. మధ్యాహ్నం ఆ ఇంటివారు సారీ మధ్యాహ్నం ఆ దైవజనుడు ఆ సంఘానికి వచ్చి ఓ పెద్ద ఇంటికి నన్ను భోజనానికి పంపించారు. చాలా ఖరీదైన ఇల్లు, ఆయన మంచి గవర్నమెంట్ ఎంప్లాయ్, మంచి కుటుంబం, బహు చక్కగా ఆతిథ్యం ఇచ్చారు. సేవకుడైన నన్ను బహు ప్రేమగా చూసుకున్నారు. సేవకుడు కూడా చెప్పాడు, మా సంఘంలోనే ఓ మంచి మాదిరికరమైన కుటుంబం అయ్యా, మంచి భార్యాభర్తలయ్యా అని మాట్లాడారు. చక్కటి ఆతిథ్యం. ఆతిథ్యం అంతా అయిపోయిన తర్వాత ఆ తల్లి కన్నీళ్ళు విడుస్తూ చెప్పింది, అయ్యా మాకు ఓ బాబు పాప, పాప బాగానే ఉంది, బాబు పరిస్థితి వచ్చేసరికి వాడి బ్రతుకు చిన్న భిన్నం అయిపోయిందయ్యా, తాగుబోతు అయిపోయాడయ్యా, తిరుగుబోతు అయిపోయాడయ్యా. నా భర్త గవర్నమెంట్ ఎంప్లాయ్, వాడు ఇదే పట్టణంలో ఆటో డ్రైవర్గా బ్రతుకుతున్నాడయ్యా. సకల విధాలైన దుర్గుణాలు ఉన్నాయ్యా, ఇది ఉంది ఇది లేదు అనుకోవటానికి వీల్లేదయ్యా, పూర్తిగా పాడైపోయాడు. సంఘంలో తలెత్తుకోలేకపోతున్నాం, వెక్కి వెక్కి ఏడుస్తుంది.
నాకు భలే బాధ అనిపించింది. నిజమే, భక్తి కలిగిన కుటుంబాలు కూడా భక్తిహీనపు పిల్లలు పుట్టుకొస్తున్న కాలం ఇది. అమ్మ మంచి ప్రార్థనా పరురాలు, నాన్న మంచి ప్రార్థనా పరుడు. కానీ అనేక మంది పిల్లల జీవితాల్లో ఆ భక్తి జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని చూడలేకపోతున్నాం. బాధ అనిపించింది. దేవా, ఆ యవ్వన బిడ్డ ఎందుకు దారి తప్పాడా? ఇంత మంచి భార్యాభర్తలు వేదనతో వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఈలోపు ప్రక్క గదిలో నన్ను విశ్రాంతి తీసుకోవటానికి నన్ను అక్కడికి తీసుకెళ్ళారు. అమ్మ, బాబు ఉన్నాడా అన్నాను. లేడయ్యా, ఆటో మీద వెళ్ళాడు, ఎప్పుడొస్తాడో తెలియదయ్యా అని చెప్పారు. అలా వాళ్ళతో మాట్లాడుతూ విశ్రాంతి గదిలో రెస్ట్ తీసుకుంటా ఉండే లోపు వాళ్ళ కొడుకు రానే వచ్చాడు. వాళ్ళ కొడుకు రానే వచ్చాడు. ఆటో శబ్దం అయిపోయింది. రావటంతో ఆ బాబు నా దగ్గరికి తీసుకొచ్చారు. నేనన్నా, అమ్మా బాబుతో నేను కొద్దిసేపు మాట్లాడతా, మీరు కొంచెం అట్లా వెళ్ళండి అమ్మా అన్నాను. ఆ బాబు వచ్చి కూర్చున్నాడు. అయ్యా, అమ్మా నాన్న మంచి భక్తి కలిగిన వాళ్ళు కదా, ఎందుకు నువ్వు పాడైపోయావు, ఎందుకు ఇలా అయిపోయింది? మనం క్రైస్తవ కుటుంబాలం కదా, దేవుని నామానికి అవమానం కదా, ఎందుకు బాబు ఇలా చేస్తున్నావు? లాలనగా మాట్లాడాను. ఓ పది నిమిషాల దాకా అతడు ఏం మాట్లాడలా. నేను అడగంగా అడగంగా కాస్త అతని మనసు గెలుచుకునేటట్లుగా మాట్లాడగా మాట్లాడగా అప్పుడు నోరు విప్పాడు. ఏమన్నాడు తెలుసా? పాస్టర్ గారు, నా భక్తి జీవితం పాడైపోవటానికి, నేను దేవునిలో ఎదక్కపోవటానికి, ఓ రకంగా తాగుబోతుగా తిరుగుబోతుగా ఓ భ్రష్ట వ్యక్తిగా నా జీవితం మార్చబడటానికి కారణం మా అమ్మ మా నాన్న అన్నాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో నాకు షాక్ అయిపోయింది. ఏంటి బాబు ఏమన్నావు? నా భక్తి జీవితం పాడైపోవటానికి, దేవుల్లో నేను నిలవబడకపోవటానికి, త్రాగుబోతుగా లోకం వైపు వెళ్ళటానికి మీరు ఏమైనా అనుకోండి పాస్టర్ గారు, మా అమ్మ నాన్నే దీనికి కారణం అన్నాడు. ఏంటి బాబు అంత పెద్ద మాట అన్నావు అన్నా. నేను చూసి, బాబు మీ నాన్నకేమైనా డ్రింకింగ్ హ్యాబిట్ ఉందా? అయ్యో అయ్యో మా నాన్న అలాంటి వాడు కాదు. మీ నాన్న ఏమన్నా ఇల్లీగల్ కాంటాక్ట్లో ఉన్నాడా? అయ్యయ్యయ్యయ్యయ్యో మా నాన్న అలాంటి చెడు బుద్ధులు కలిగినోడు కాదయ్యా. బాబు మరి మీ అమ్మ ఏమన్నా గై? అయ్యయ్యో మా అమ్మ అలాంటిది కాదయ్యా, చాలా చాలా మంచిదయ్యా. బాబు మరి మీ అమ్మ నాన్న ఇద్దరు ఏమైనా కొట్లాడుకుంటారా అంటాడు. అయ్యా నాకు తెలిసినంత వరకు మా సంఘంలోనే మా అమ్మ నాన్న అంత మంచి భక్తి కలిగిన వాళ్ళు ఇంకొకరు లేరు.
భక్తి నేర్చుకోవాలంటే మా అమ్మా నాన్నల దగ్గర నుంచే సంఘ బిడ్డలు అందరు నేర్చు, అంత మంచి భక్తి కలిగినాడు. నాకు అర్థం కాక ఏం మాట్లాడుతున్నాడు రీ పిల్లడు, మా అమ్మా నాన్నంత మంచి భక్తి కలిగిన వాళ్ళు ఎవరు లేరు అంటున్నాడు. నేను చెడిపోవటానికి మా అమ్మా నాన్నే కారణం అంటున్నాడు. నన్నేమైనా పిచ్చోడు చేస్తున్నాడా లేకపోతే ఈడేమైంది తెలివిండి మాట్లాడుతున్నాడా? ఏం బాబు ఏం మాట్లాడుతున్నావు, మీ అమ్మా నాన్న భక్తి కలిగిన నంబర్ వన్ భక్తి కలిగిన వాళ్ళు అన్నాడు. మరి నంబర్ వన్ భక్తి కలిగిన వాళ్ళు అయితే మరి నేను చెడిపోవటానికి కారణం మా అమ్మా నాన్న అంటావేంటి అని అంటే మరలా ఏమన్నాడు, మీరు ఏమన్నా అనుకోండి అయ్య గారు, నేను చెడిపోవటానికి మాత్రం మా అమ్మా నాన్నే దీనికి కారణం అన్నాడు. ఎట్లా అవుతారు బాబు, ఎట్లా అమ్మా నాన్న కారణం ఎట్లా అవుతారు? ఇప్పుడు ఏడుస్తూ చెప్తున్నాడు. ఆదివారం చర్చికి వెళ్తాం కదయ్యా, మేము చిన్నపిల్లలం, అప్పుడే కొంచెం వాక్యం అంటే, సేవకులంటే, ఆరాధన అంటే ఒక జ్ఞానం సంపాదించుకునే వయసులోకి, అదే ఏడో తరగతి పదో తరగతిలోకి ఎదుగుతూ ఉన్నాం. చర్చికి వెళ్ళి వస్తాం కదా, డైనింగ్ టేబుల్ దగ్గర మా అమ్మ నాన్న కూర్చొని ఆదివారం దైవ సేవకుల ద్వారా ఏ వాక్యం విన్నారో వాక్యాన్ని గూర్చిన తర్కం, వాక్యాన్ని గూర్చిన సంభాషణ ఒక్క మాట ఉండదయ్యా, ఒక్క మాట ఉండదయ్యా. మరి ఏముంటుందయ్యా? డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారా? మా అమ్మ ఎత్తుకుంటుంది, ఏమయ్యో ఈరోజు పాస్టర్ గారు ప్రార్థన ఎవరికి ఇచ్చాడో చూసావా? అవునే, ఆ సుబ్బారావుకి ఇచ్చాడు. ఆ సుబ్బారావుకి ఎందుకు ఇచ్చాడో తెలుసా అయ్యా? సుబ్బారావు గారి కులం పాస్టర్ గారి కులం ఒకటేనంట, ఇది రహస్యం అని ఏవిడు చెప్తే మా నాన్న అనేవాడు, ఈ పాస్టర్లు మాకు కులం లేదు గిలం లేదు మనం అంతా ఒకటంటారు, కానీ ఈ పాస్టర్లు అంతా కొలగజ్జి కలిగిన వాళ్ళు కదే, వాక్యం చెప్పేటప్పుడు నాకు కులం లేదంటాడు చూడు ఈయన చేసేది అని మా నాన్న అందుకునేవాడు. మరలా మా నాన్న అనేవాడు, ఏమై చూసావా ఈరోజు ముగింపు ప్రార్థన సుశీలకి ఇచ్చాడు, సుశీల సుశీలమ్మకి ఇచ్చాడు చూసావా? అవునండి, ఆమెకే ఎందుకు ఇచ్చాడు? ఓసే పిచ్చి మోహమా, మన చర్చిలో వాళ్ళే ధనవంతులే, బాగా డబ్బున్న వాళ్ళే, బాగా డబ్బున్న వాళ్ళే. ఈ పాస్టర్లు డబ్బులు ఎక్కువ ఎవరుకుంటుందో ఏదో చూసి పీటలేస్తారంటారు కదా, ఆ మాట చెప్పలేరు. ఈ పాస్టర్లు అందరూ డబ్బులు ఎవరు ఎక్కువ వేస్తారు వాళ్ళకేనే, వాళ్ళకేనే. నాకు డబ్బు అంటేనే ఇష్టం లేదు అని ప్రసంగం చేస్తాడు, కానీ ఆయన అంత డబ్బు మనిషే.
అని మా అమ్మ నాన్న మాట్లాడుకునేవాడు. మేము చిన్న పిల్లలు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని, మన పాస్టర్ గారు ఇంత చెడ్డోడా, మన పాస్టర్ గారు ఇంత చెడ్డోడా. నేను చిన్నపిల్లోడిని అప్పుడు, మా చెల్లి ఇంకా చ అప్పుడు చాలా చిన్న బిడ్డ. ఇది వింటా ఉండేవాడిని అయ్యా, నేను వింటా ఉండేవాడిని. ఈలోపు మా అమ్మ అందుకునేది, ఏమయ్యో మన చర్చికి వచ్చే సంఘ పెద్ద ఉన్నాడే, సంఘ పెద్దకి చిన్న సెటప్ ఉందంట, చిన్న సెటప్, చిన్న ఇల్లు కూడా మెయింటైన్ చేస్తున్నాడంట. ఓ పిచ్చి మొఖమా, వాళ్ళ ఆయన కాదే, వాళ్ళ ఆయనే కాదే, వాళ్ళ కూతురు కూడా అదే, మన కోయిర్లో నిలబడి పాట పడిద్దే, అది కూడా చెడిపోయిందంట. మేము చిన్నపిల్లలం ఈ మాట వింటూ ఉండేవాళ్ళం. మా అమ్మ నాన్న నోరు తెరిస్తే చెత్త మాటలు మాట్లాడతారు కానీ ధాన్యాన్ని గురించి ఒక్క మాట మాట్లాడేవాళ్ళు కాదయ్యా. ధాన్యాన్ని దంచి వండుకొని ఆస్వాదిస్తూ వాక్యాన్ని అనుభవించి వాక్యాన్ని గూర్చిన జ్ఞాపకాలు మా ఇంటిలో డైనింగ్ టేబుల్ దగ్గర ఎప్పుడు మాట్లాడేవాళ్ళు కాదయ్యా. ఎప్పుడు సంఘంలో ఉన్న చెత్త, వాళ్ళ అమ్మాయి ఎట్లా చేసిందట, వాళ్ళ అమ్మాయి వాడితో ఎట్లా లే, వాళ్ళ ఆయన ఆవిడతో ఎట్లా అంట, ఇదిగో వాళ్ళ భార్య ఎలా చేసిందట, వాళ్ళ అత్త కోడలు ఇట్లా కో ఇరవై నాలుగు గంటలు మా ఇంటిలో చెత్తను గూర్చి మాట్లాడతారు కానీ ధాన్యాన్ని గూర్చి మాట్లాడరయ్యా. విని విని నా చిన్నతనంలో పాస్టర్లు అంటే ఊరక పైకి ఎట్లా చెప్తారులే, లోపల చేసేదంతా వేరులే, వీళ్ళ బతుకులు ఎట్లాగేలే అని నా హృదయంలో సంఘం అన్న దైవ సేవకులన్న ఒక చులకన భావన నా ఇంట్లో నా హృదయంలో ఏర్పడిందయ్యా. మా సేవకుడు చాలా మంచోడయ్యా, కన్నీళ్ళు విడుస్తా చెప్తాడయ్యా వాక్యం, పశ్చాత్తాపంతో చెప్తాడయ్యా, ఆయన హృదయ భారంతో వాక్యం చెప్పినా హృదయం చెత్త అయిపోయింది కదా. కొండకు కడవకు మూతేస్తే, బిందె మీద మూతేస్తే ఎన్ని నీళ్లు పోసినా నేలపాలు అయిపోతాయి కదా. హృదయాల్లో చెత్త ఉండటాన్ని బట్టి ఎంత వాక్యం చెప్పినా ఆ వాక్యం అంతా నేలపాలైపోయిందయ్యా. సంఘం అంటే విలువ లేదు, సేవకుల మాట అంటే గౌరవం లేదు, సంఘ బిడ్డలను చూస్తే వీళ్ళంతా వేషధారులు అని అనుకుంటా ఉండేవాడిని అయ్యా. చెత్త మాటలు మాట్లాడి మాట్లాడి మా భక్తి జీవితం చెత్త అయిపోయిందయ్యా. తమ్ముడు చెల్లి, మీ కుటుంబ సభ్యునిగా మిమ్మల్ని అడుగుతున్నా, ఆదివారం మందిరానికి వెళ్ళి వాక్యం విని గృహాలకు వచ్చిన తర్వాత భార్యాభర్తలు మీరేం మాట్లాడుకుంటున్నారు? మీ ఇంట్లో సంఘాన్ని గూర్చి ఎలాంటి తర్కం వస్తుంది? దైవ సేవకులను గూర్చి ఆదివారం చెప్పిన వాక్యాన్ని గూర్చి ఎలాంటి సంభాషణ మీ పిల్లలు వినేటట్లుగా మాట్లాడుతున్నారు? తస్మా జాగ్రత్త.
మందిరాలకు వెళ్ళినప్పుడు చెత్త మోసుకొని వస్తే మీ బ్రతుకులు చెత్త అవుతాయి, జాగ్రత్త. మీ పిల్లల ఆధ్యాత్మిక జీవితం చెత్త అయిపోతుంది, జాగ్రత్త. చివరికి సంఘంలో ఒక చెత్త మనుషులుగా మీరు మిగిలిపోయే ప్రమాదం ఉంది. దైవజనమా, ఒకవేళ నిజంగా సంఘంలో ఏదైనా లోపం ఉంటే మారేటట్లుగా రహస్యంగా ఎవ్వరికి తెలియకుండా ప్రార్థన చేయండి. అయినా వాళ్ళు మారలేదా? వాళ్ళను గూర్చి పదే పదే గుసగుసలాడే కంటే మంచి శ్రేష్టమైన వాక్యం ఎక్కడ దొరుకుతుందో, నీ ఆత్మీయత ఎక్కడ పుష్టిగా ఉంటుందో, బలవర్ధకమైన వాక్యపు ఆహారం ఎక్కడ దొరుకుతుందో అక్కడికి వెళ్ళి స్థిరపడు. మరలా అక్కడికి వెళ్ళిన తర్వాత సంవత్సరం తర్వాత చెత్త పోగేసుకొని రావద్దు. దైవజనమా, నేను ఎన్నో కుటుంబాలను నా సేవా జీవితంలో ఎరుగుదును. మందిరానికి వచ్చి వాక్యాన్ని మోసుకొని వెళ్ళే పిల్లలు భక్తిలో శిఖరాల మీద కూర్చున్నారు, ఆధ్యాత్మికంగా శిఖరాల మీద కూర్చున్నారు. ప్రభు ఈ గడియలో వస్తే రెప్పపాటు కాలంలో ఎత్తబడతారు అన్నట్లుగా కొంతమంది బ్రతుకులు మందిరానికి వచ్చినప్పుడు చెత్త మోసుకొని చెత్త మోసుకొని వెళ్తారు. వాళ్ళ బ్రతుకులు చెత్త బ్రతుకులుగానే మిగిలిపోయాయి. మీ అన్నగా చెప్తున్నా, మీ కుటుంబ సభ్యునిగా చెప్తున్నా, మందిరాలకు వెళ్ళినప్పుడు వాక్యపు ధాన్యాన్ని శ్రేష్టమైన వాటిని మోసుకొని మీ పిల్లల ఎదుట మరి విశేషంగా శ్రేష్టమైన వాక్యాన్ని గూర్చి మీరు మాట్లాడుదురుగాక. బైబిల్లో ఒక అద్భుతమైన మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఎలియాజరు అబ్రహాము ఇంటి నుంచి తను రిబ్కాను బయ తీసుకురావటానికి బయలుదేరి వెళ్ళేటప్పుడు అబ్రహాము ఇంటిలో నుంచి ఏమేమి తీసుకుని వెళ్ళాడో ఒకసారి చూద్దాం. ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం పదవ వచనం చూడండి. అతడు తన యజమానుని ఒంటెల్లో పది ఒంటెలను, తన యజమానుని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములగు వస్తువులను తీసుకొని పోయెను. ఏ వస్తువులను? శ్రేష్టమైన నానా విధమైన సారీ శ్రేష్టమైన నానా విధములగు వస్తువులను తీసుకొని పోయాను. ఏ వస్తువులను తీసుకెళ్ళాడట? శ్రేష్టమైన వస్తువులను తీసుకెళ్ళాడు. అబ్రహాము ఇంట శ్రేష్టమైనవి అన్నీ సారీ అబ్రహాము ఇంట అన్నీ శ్రేష్టమైనవి కాదు, కొన్ని శ్రేష్టత లేనివి ఉన్నాయి. విన్నారా? అదే మన భాషలో చెప్పాలంటే కొన్ని విలువ లేనివి ఉన్నాయి. ఎలియాజరు తన యజమాను ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు శ్రేష్టమైన వాటిని మోసుకొని వెళ్తున్నాడు. చెప్పండి వేటిని? కొంచెం చెప్పాలి. వేటిని?
సారీ శ్రేష్టమైన వాటిని మోసుకొని వెళ్తున్నాడు. తమ్ముడు, చెల్లి, జీవం కలిగిన దేవుని సంఘానికి వెళ్ళినప్పుడు ఎప్పుడు శ్రేష్టమైన వాక్యాన్ని మోసుకొని వెళ్ళు, శ్రేష్టమైన దేవుని ప్రసన్నతను మోసుకొని వెళ్ళు. ఆ శ్రేష్టమైన పాటలు పాడారు కదా, ఏదో ఒక వచనం నీ హృదయాన్ని తాకుంటుంది కదా, ఏదో ఒక ప్రార్థన మాట నీ హృదయాన్ని తాకుంటుంది కదా. ఆరాధిస్తున్నప్పుడు దేవుని చేతి స్పర్శ తప్పకుండా నువ్వు అనుభవించుంటావు కదా తమ్ముడా, దాన్ని మోసుకొని వెళ్ళు. శ్రేష్టమైన వాటిని ఎలియాజరు మోసుకొని వెళ్ళినట్లుగా నీ జీవితంలో కూడా శ్రేష్టమైన వాటిని మోసుకొని వెళ్ళు. ఎప్పుడు నీ పిల్లల ముందు సంఘం యొక్క బలహీనతలు కానీ, విశ్వాసుల యొక్క బలహీనతలు కానీ, మరొక సేవకుల బలహీనతలు కానీ పొర్ర పాటున నువ్వు మాట్లాడు. ఒకసారి నేను విన్నాను, దైవజనులు కొండలపల్లి మోజెస్ చౌదరి అయ్య గారు ఒకసారి వాక్యం చెప్తూ చెప్తూ, నాకు అది కొంచెం ఫిగర్ కొంచెం అటు ఇటు అయి ఉండొచ్చు. నాకు నలుగురు కుమార్తెలు, ముగ్గురు నలుగురు నలుగురు అనుకుంటా, నాకు నలుగురు కుమార్తెలు. నా నలుగురు కుమార్తెలను దేవుని కృపను బట్టి డాగు మచ్చ ముడత లేకుండా కన్యకలుగా నేను పెంచడానికి దేవుడు కృప చూపించాడు. వాళ్ళని పెంచే విషయంలో నేను తీసుకున్న జాగ్రత్తల్లో ఒక జాగ్రత్త, నేను కాపరిని, నా భార్య సంఘానికి ఎస్ దైవదాసురాలు. సంఘం అన్న తర్వాత ఎన్నో బలహీనతలు ఉంటాయి, అందరూ ఒకే ఆత్మీయ స్థితిలో ఉండరు కదా. ఎప్పుడైనా సంఘస్థుల బలహీనతలు మాట్లాడుకోవాల్సి వస్తే, ఇంట్లో పిల్లలు ఉన్నారా, పిల్లలు లేరు అనుకుంటేనే సంఘంలో వ్యక్తుల బలహీనతలు మాట్లాడుకుంటారు. ఒక సేవకుని బలహీనతలు మాట్లాడాలన్నా, అమ్మో పిల్లలు ఉన్నారేమో, అమ్మో పిల్లలు ఉన్నారు, మమ్మో మాట్లాడకూడదు, మాట్లాడు. పిల్లల ముందు చెత్తకు సంబంధించిన ఒక్క మాట మాట్లాడవండి. కొంతమంది బుద్ధి జ్ఞానం లేని తల్లిదండ్రులు, ఈడుంటుంది కానీ ఎవరు ఉండదు అంటారు చూసారా. వయసు చూస్తే యాభై అయినా బుద్ధి ఉండదు వాడికి. వయసు చూస్తే నలభై ఐదు. అమ్మా ఎప్పుడు బాప్తిస్మం తీసుకు, చిన్నప్పుడు బాప్తిస్మం తీసుకున్నా. ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా? మీరు పుట్టక మునుపు తీసుకున్నా. అమ్మ ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా? యాభై సంవత్సరాల క్రితం బాప్తిస్మం తీసుకున్నా. యాభై సంవత్సరాల క్రితం బాప్తిస్మం తీసుకుందే. పిల్లలను కూర్చోబెట్టుకుని పిల్లల ముందు మన సంఘంలో పలానా ఆయనట్ట అంట, పలానా ఆవిడిట్ట అంట, చెత్త మాటలు మాట్లాడతారు. చెత్త మాటలు. బ్రతుకులు ఏమవుతాయో తెలుసా? చెత్త బ్రతుకులు అయిపోతున్నాయి. అయ్యలారా, సంఘాలకు వెళ్ళి విశ్వాసాన్ని నేర్చుకోవలసిన క్రైస్తవ కుటుంబాలు భక్తి జీవితం కొన్ని చోట్ల చెత్త అయిపోవటానికి, పిల్లల జీవితాల్లో ఆ భక్తి చూడలేకపోవటానికి కారణం.
ఇదే ఇదే మీ అన్నగా చెప్తున్నా. నేను చెప్పిన మాటలో ఒకవేళ ఎక్కడైనా మీ గుండెలను గుచ్చుకుంటే గుచ్చుకోవాలనే చెప్తున్నా, మిమ్మల్ని దిద్దుబాటు చేయాలనే చెప్తున్నా. గతంలో ఒకవేళ ఏదైనా అలా మాట్లాడినట్టుగా జ్ఞాపకం ఉంటే పశ్చాత్తాపడి ధాన్యాన్ని మోసుకొస్తానయ్యా, రేపు ఆదివారం మందిరానికి వెళ్ళినప్పుడు ధాన్యాన్ని మోసుకొస్తానయ్యా, ధాన్యాన్ని దంచి వండుకొని ఇంటిల్ల పాది వారమంతా తనివితేరా తింటామయ్యా. నీవు నీ పిల్లలు పుష్టిగా బ్రతకటానికి దేవుడు విశేష కృప చూపించునుగాక. రైట్? అలా బ్రతుకుదామా? అలా బ్రతికేటట్లు తీర్మానం చేసుకుందామా? ఒక చిన్న ప్రార్థన. తండ్రి, మీరు మాతో మాట్లాడిన మాటల కొరకు స్తోత్రం. మా బ్రతుకులో మేము ఎలా జీవించాలో దివ్యమైన వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. మందిరాలకు వెళ్ళినప్పుడు మేము ధాన్యం మోసుకొని రావాలి ప్రభువా, చెత్తను మోసుకురాకూడదు. వాళ్ళ బలహీనతలు వీళ్ళ బలహీనతలు మాట్లాడి మా బ్రతుకులు చెత్త బ్రతుకులు కాకూడదయ్యా. శ్రేష్టమైన వాక్యాన్ని మోసుకొని ఆ వాక్యపు మన్నా చేత మేము బలపరచబడినట్లుగా కృప చూపండి. ఈ వాక్యం విన్న ఏ బిడ్డ నన్ను అన్యదా భావించక వారి కుటుంబ సభ్యునిగా ఎంచి సహృదయంతో ఈ వాక్యాన్ని అంగీకరించి కృప ఒక్కొక్క బిడ్డకు దయచేసి మహిమ పొందండి. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Thank you. ఈరోజు ఉదయం పది గంటలకి చక్కటి ఉపవాస ప్రార్థన, సంసోను ప్రార్థన జీవితం నేర్పించే దివ్యమైనటువంటి పాఠం. సంసోను ఎక్కడ ప్రార్థన చేశాడు, ఆ ప్రార్థనకు దేవుడు ఎలా జవాబిచ్చాడు. ఈరోజు సెలవు దినం కదా, తప్పకుండా పిల్లలను కూడా కూర్చోబెట్టుకోండి, కలిసి ప్రార్థన చేద్దాం, ప్రభువుని ఆరాధన చేద్దాం. కృపా సమాధానాలు మనందరికీ తోడయ్యుండును గాక. Thank you.